Super star Mahesh Babu best మూవీస్లో ఫస్ట్ రోలో ఉండే సినిమాల్లో అతడు సినిమా ఒకటి. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమా విశేషంగా మనల్ని ఆకట్టుకుంది. మహేష్ బాబు గారు అప్పటి వరకు నటించిన సినిమాల్లో విభిన్నమైన సినిమా ఇది. ఇక ఈ సినిమాలో మహేష్ బాబు నటనతో పాటు బ్రహ్మానందం కామెడీ ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంది. బ్రహ్మానందం మహేష్ బాబు మధ్యలో వచ్చే సీన్స్ ఆడియన్స్ని కడుపుబ్బా నవ్వించాయి. ఇదిలా ఉంటే అతడు సినిమాలో బ్రహ్మానందం పేరేంటో తెలుసా? చాలా మందికి ఈ మూవీలో బ్రహ్మానందం పేరు తెలియకపోవచ్చు. అతడు సినిమాలో ఎక్కడా బ్రహ్మానందం పేరు చెప్పరు. కానీ ఒక సీన్లో మాత్రం బ్రహ్మానందం పేరు చెప్తారు. మొదటిసారి బ్రహ్మానందం మహేష్ బాబుని కలిసే సన్నివేశంలో ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు మహేష్ను పార్థు అంటూ పరిచయం చేస్తాడు. అప్పుడే బ్రహ్మానందంను పేరు పెట్టి పిలుస్తాడు ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు. అతడు సినిమాలో బ్రహ్మానందం పేరు కిట్టు. ఆ ఒక్క సీన్లోనే బ్రహ్మానందం గారి పేరు చెప్తారు. ఈ సినిమా ఇప్పటికీ టీవీలో వస్తే ఆడియన్స్ కదలకుండా చూస్తారు. అంతలా ప్రేక్షకులను మెప్పించింది ఈ అతడు సినిమా.